తక్షణ రెండు మాటలు పెట్టాను, ఇంకా నందక వాడాలి.
నా ఓకేనా.
తక్షణ వదలనిచ్చి పూత పిండి బాగా వచ్చింది. చూడండి ఇక్కడ చూడండి, పూత పిండి ఫ్లవరింగ్ దిగింది అంటే దానివల్లనే.
ఫ్లవర్ చాలా బాగుందినా. ఓకేనా.
ఈ ఫ్లవరింగ్ వల్ల అంతా డబుల్ అమ్మాలన్నా ఎక్కడన్నా చూడండి రెండు అమ్మాలు.
నా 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 ఓకే ఓకేనా.
పదహైదు ఎకరాలు చేసే రైతులు వాడుతాంటారు అంటే దానికి పనిదానం ఉంటేనే అన్ని ఎన్నోసార్లు వాడుతుంటారు.
ఫస్ట్లో మేము నమ్మలేదు.
నా
గుర్రంకొండ అక్కడ వచ్చి కొంచెం చూసాము.
నా
మళ్ళీ ఆటి నుండి ఎట్లా మళ్ళీ పుంగనూరు మళ్ళీ ఆన్లైన్లో బుక్ చేస్తే పుంగనూరులో ఇట్లా పీవీఆర్ అంగడిలో ఉన్నది అన్నారు అన్న దగ్గర.
అన్న దగ్గర ఉన్నా. నా నా మూడు ఎనభై.
ఇంకా సర్లే అని ఫోన్ చేసాము. రీజనబుల్ రేటే ఇస్తున్నారు. అది ఏం రేట్ అన్నా కానీ మనకి రీజనబుల్ రేట్ ఇస్తున్నారు.
నా నా
ఇంకా ఆడికి పోయి తీసుకుంటాను, మన వరకు అడ్డం లేతాం.
మీరు భారీ మొత్తంలో సేద్యం చేసే రైతు, ఎన్నో గ్రోత్ ప్రమోటర్లు చూసింటారు, తక్కువ రేట్లో.
కానీ తక్కువ రేట్లో ఇంత రిజల్ట్ వచ్చేది అంటే అదే లేదు.
ఓకేనా.
ఉన్నాయి ఇంకా ఉన్నాయి, వేరే వేరే ఉన్నాయి
ఉంటాయి.
ఉన్నాయి నాన్న.
వాడుతున్నాము.
నా
కానీ దీని అంత రిజల్ట్ వచ్చేది అదే లేదు.
ఓకేనా. రెగ్
అంటే ఎరువుతో పాటు కలిపి పెట్టుకుంటే ఇంకా బాగా రిజల్ట్ బాగున్నది. అది ఒకటే వదలకుండా ఎరువు డ్రిప్ ఎరువు ఏదన్నా కానీ ఎరువు వదులుకొని దాన్ని తగ్గించుకొని ఆయిల్ కొంచెం ఎక్కువ వదులుకుంటే ఎండాకాలానికి కానీ ఈ మాదిరిగా పూత కట్టు కాకుండా రావాలని చూడండి.
అంటేనా డ్రిప్ ఎరువులు ఏదన్నా కానీ వదిలిపెట్టుకుంటే నా నా ఫ్లవర్ బీభత్సంగా.
ఏడన్నా కానీ ఫ్లవరింగ్ ఏడన్నా కానీ
ఫ్లవరింగ్ ఏడగాని డ్రాప్ లేదు.
నా నా
డ్రాప్ కానీ ఇక్కడ చూడండి బొమ్మలు కూడా
ఇప్పటికి ఈ స్టేజ్కి ఎన్ని లీటర్లు వదిలినారనా మీరు?
నా ఎకరాకు నాలుగు లీటర్లు ఉసుకు పెట్టాను ఇప్పటికి.
సూపర్.
ఎకరాకు నాలుగు లీటర్లు, పదహైదు ఎకరాలకి అరవై లీటర్లు వదిలేసినారు అయితే
నా
వదిలినాం, ఆరు
నా ఆరు కేసుల దాకా.
ఆరు కేసులు.
కేసులు పైన వదిలినాం. దా దానికి ఎంత కావాలో అంత పెడతాం, దాని వరకు వెనుకపోము, చేసే వరకు వెనుకపోము.
నా రే నా నా
కాయలు మనకి మార్కెట్లో ఏడు ఎట్ల క్వాలిటీ ఉంటుందో ఆ క్వాలిటీ ఆడ ఉంటుంది.
రేట్ ఉండాలి,
నాకు షైనింగ్ బాగుస్తుంది నాకు మెయిన్ తక్షణ ఈ కొంచెం ఎక్కువ వదిలాను.
నా రే తక్షణ వాళ్ళను.
తక్షణ తక్షణ నందక అనేది కొంచెం ఎక్కువ వదిలే వదలనిచ్చి
ఓకే ఓకేనా.
క్వాలిటీకాయ.
మార్కెట్లో నెంబర్ వన్ మనకు వన్ లాట్ అంత దూరంలో ఉన్నా కూడా కొద్ది దూరంలో ఉన్నా కూడా కాయ షైనింగ్కి ఆడికాయ పోయి కాయ కొంటున్నారు.
నా నా ఓకే.
అందుక తక్షణ పడితే కాయ క్వాలిటీ కూడా బాగా వస్తుంది.
క్వాలిటీ షైనింగ్ పోతుంది, షైనింగ్
యాక్చువల్గా నందక సైజులు షైనింగ్లు నా బాగా వస్తుంది.
బాగా వచ్చినది. కాయలు లాట్ కొంచెం దూరం ఉన్నా కూడా ఆర్డర్లు పెట్టి తొలిపించేస్తున్నా.
నా నా
ఇన్నూరు ఇన్నూరు డెబ్బై ఉన్నా కూడా మనకు ఎకరాకు రెండు లక్షలు మూడు లక్షలు మిగిలేదు.
టాప్ రేట్ అమ్ముతుంటాయి మీవి అయితే.
నా
టాప్ రేట్ మన నిన్నటి వరకు టాప్ రేటే.
అంతే.
రికమెండ్ రికమెండ్ చేయొచ్చునా రైతులకి తక్షణ?
నూరు అంటే నూరు రూపాయలు మనవే. పక్కా రకమైన చేసిన ఇబ్బంది లేదు.
నా అదే మీలాంటి రైతులు చెప్తే నా బాగుంది.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా,
ఒక పెద్ద రైతుగా మీ అభిప్రాయం?
మా అభిప్రాయం అయితే బాగుండదు, వాడచ్చు.
నా నా
మేము కూడా ఎంతో మందికి చెప్తున్నాం వాడండి అని. కర్ణాటక నుండి కూడా వచ్చి తీసుకొని పోతున్నారు. ఇక్కడ పలాంతా ఉంటుంది రండా, లూజ్గా కూడా ఇస్తారు, కేసులైనా ఇస్తారు అని.
నా నా ఈ పదహైదు ఎకరాలు కవర్ చేయాలంటే ఏదైనా గుట్ట ఎక్కల్లా, చెట్టు ఎక్కల్లా,
ఎకరా ఒకటే ఒకటే అది
ఎక్కడ ఉండదు కదా.
ఓపెన్ తప్పుడు ఉంది గిట్టు.
పదహైదు ఎకరాలు మళ్ళీ ఇంకో అదిని పెట్టరా, ఒకటే అదిలో పెట్టేస్తారు మొత్తము.
ఎంత ఖర్చు వస్తుందన్న మీకు?
నా ఈ ఏదును పదహైదు ఎకరాలు ఉందినా.
నా అబ్బా ఇరవై సలారే అది సాహో.
ఇప్పుడు మలకలు వచ్చి ఐదు ఎకరాలు ఉంది మళ్ళీ ఇరవై. ఇప్పుడు అది సాహో నాటాము, అంటే సలార్ సీడ్ దొరకలేదు ఆ టయానికి, మేము నాటే టయానికి తరాడాము, ఇంకా సాహో నాటాము.
ఓకే ఓకే నా ఓకేనా.
ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్ పది ఎకరాలు దిక్కుండాలి,
నా ముప్పై ఎకరాలు
ముప్పై ఎకరాలు మొత్తం,
యాభై ఎకరాలు ఉందన్న మొత్తం.
మొత్తం మీ అండర్లో యాభై ఎకరాలు.
మొత్తం యాభై ఉంది.
ఇప్పుడు ఐదు ఎకరాలు పూల చెట్లు అయిపోయినది, ఐదు ఎకరాలు మన కాయలు అయిపోయినాయి ఇప్పుడు ప్రజెంట్.
ఓకే.